బి ఓంజీ సాధు, మాది సాంక్రియ తండా, పత్తిపాక రోడ్డు, మహబూబాదు. మా గతం సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న మహంకాళ అమ్మవారి గుడి కాడ ఉన్న గుడి దగ్గర ఉన్న మొత్తం చెట్లు కొట్టేసి మన ఈ మధ్యన ఏంటంటే మన మబ్బా జిల్లా కావడంతో పక్కదారులు మొత్తం కావాలని ఈ జిల్లా అయింది, ఇప్పుడు రేటు డిమాండ్ వచ్చిందని పక్క వాళ్ళు గుడికు సొంతం చేసుకోవాలి, గుడి దగ్గర మొత్తం కబ్జా చేసుకోవాలి, భూములకు కూడా కబ్జా చేసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కావాలని గుడి దగ్గర ఉన్న మొత్తం చెట్లు కూలగొట్టి, గుడి గుడి కూడా కూలగొట్టి, గుడి విగ్రహం కూడా కూలగొట్టి, వాళ్ళు కూలగొట్టి మొత్తం ఆగం ఆగం చేసేసిండ్రు. దర్దగా చాలా ఆగం చేసేసిండ్రు. కానీ నేను కూడా వాళ్ళకు ఒకసారి పెద్ద మనుషులకి పిలిపించి మాట్లాడించిన, రెండోసారి కూడా పెద్ద మనుషులకి పిలిపించి మాట్లాడించిన. తర్వాత ఇంకోటి ఏంటంటే రెండు మూడు సార్లు పెద్ద మనుషులు పిలిపించి ఒక నాలుగు ఐదు సార్లు కూడా పంచాయతీ చేసినా కూడా వాళ్ళ మాట వినకుండా కూడా మళ్ళీ ఈసారి కూడా నేను అక్కడికి పోతే, నేను అక్కడికి పోయినా కూడా నాకు నీకు అక్కడ మీరు ఇక్కడ ఎందుకు వచ్చిండ్రు, నీకు కొడదాం చంపుతాం, నన్ను ఫస్ట్ నీకు చంపంది మేము వదిలిపెట్టాం అని గొడ్డలు పట్టుకొని అక్కడ గుడి దగ్గర వస్తుంటే గొడ్డలు పట్టుకొని కూడా తిరుగుతున్నారు, నీకు ఫస్ట్ చంపుతాం అని అంటున్నారు. దయచేసి గుడి కులగొట్టిండ్రు, చెట్లు మొత్తం ఆగం చేసిండ్రు. ఈ భూమిని మళ్ళీ ఈసారి ఏంటంటే భూమి రెక్కలు వచ్చిందని ఈ డిమాండ్ గురించి వాళ్ళు కబ్జా చేయాలనే ఉద్దేశంతో మా పక్కలు ఇలాంటి సమస్యల్లో మాకు న్యాయం చేయాలని దయచేసి అందరికీ ప్రతి ఒక్కరు మహబూబాబాద్లో ఉన్న ఎస్ఐ గారి.